సమితి వ్యవస్థాపక అధ్యక్షులు గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగన్న గారి ఆదేశాల మేరకు ఫిబ్రవరి 7వ తేదీన హలో మాదిగ చలో హైదరాబాద్ లక్ష దప్పులు 1000 గొంతులు కార్యక్రమాన్ని విజయవంతం చేయాలనే సంకల్పంతో మరి గ్రామ స్థాయి నుంచి ఉద్యమాన్ని నిర్మాణం చేయడంతో పాటు మాదిగల్ని అధిక సంఖ్యలో హైదరాబాద్ తరలించే కార్యక్రమంలో ఎమ్మార్పీఎస్ నాయకత్వం కృషి చేస్తుందని గుర్తు చేస్తూ ఉన్నాం. ఇందులో భాగంగానే నిన్నటి వరకు సిద్దిపేట జిల్లాలో మాదిగ కళానాయకుల మహారథయాత్ర ముగించుకొని ఈరోజు మెదక్ జిల్లా చేగుంట మండలం బోనలకొండపూర్ నుంచి రథయాత్ర స్టార్ట్ అవుంది. అదే క్రమంలో ఇక్కడ నిజాంపేట మండలానికి సంబంధించినటువంటి ఎమ్మార్పీఎస్ నూతన మండల కమిటీ నాయకత్వాన్ని మరి ఎన్నుకోవడం జరిగిందనే విషయాన్ని గుర్తు చేస్తూ ఉన్నాం. ఏది ఏమైనా 30 సంవత్సరాల మందకృష్ణ మాదిగన్న గారి ఎమ్మార్పీఎస్ ఉద్యమ ఫలితంగా మరి దేశ ప్రధానమంత్రి వచ్చి మాకు ఒక హామీ ఇచ్చి తర్వాత సుప్రీంకోర్టు తీర్పిచ్చి ఏబిసిడి వర్గీకరణ చేయాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వాలకు ఉన్నది, చేసుకోవచ్చు అని చెప్పి సుప్రీంకోర్టు ఆగస్టు 1వ తారీఖు నాడు తీర్పునిచ్చింది. తీర్పును అమలు చేయడంలో ఈ దేశంలోని అన్ని రాష్ట్రాల కంటే ముందు తెలంగాణ రాష్ట్రం ఉంటుందని చెప్పేసి ముఖ్యమంత్రి రేవంత్ మాట నిలబెట్టుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇది కాలయాపన జరగడానికి కారణాలు ఏంటో ముఖ్యమంత్రి గారే గుర్తించాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. ఏది ఏమైనా ఫిబ్రవరి 7వ తారీఖు నాడు జరిగేటటువంటి లక్ష దప్పులు 1000 గొంతుల కార్యక్రమం హైదరాబాద్కు చేరకముందే ఎస్సీల ఏబీసీ వర్గీకరణకు అమలు చేసే విధంగా చర్యలు చేపట్టాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేని పక్షంలో హైదరాబాద్ నగరంలో మాదిగల ఆవేదన, మాదిగల ఆకాంక్ష, ఎస్సీ వర్గీకరణ సాధన కోసము జరిగే ఉద్యమంలో, పోరాటంలో ఎలాంటి పరిణామాలు జరిగినా రాష్ట్ర ప్రభుత్వము, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వమే పూర్తి బాధ్యత వహించాల్సి ఉంటుందని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తూ ఉన్నాం. జై మాదిగా, జై మందకృష్ణ మాదిగా.
జై మాదిగ, జై మాదిగ. గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం, గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం.
హలో మాదిగా, విజయవంతం చేద్దాం 1000 గొంతుకుల లక్ష డప్పుల కార్యక్రమాన్ని. విజయవంతం చేద్దాం 1000 గొంతుల లక్ష డప్పుల కార్యక్రమాన్ని.